మీ రంగమార్తాండ సినిమా కోసం చేసినట్లేదు, నా కోసం చేసినట్లు ఉంది.
అది కాదు, మా స్వార్థం అండి.
నా Very touching.
చేయడానికి ఇంత మెటీరియల్ ఉందన్న, అన్ని చేసి ఉన్నారు మీరు. సో అందుకని పికప్ చేయటం ఈజీ అయింది.
చాలా రిలవెంట్గా ఉంది. అంటే ఎవరో ఒక స్టేజ్ నటుడి యొక్క బయోగ్రఫీగా ఈ సినిమా మీరు చేస్తున్నారు.
అవునండి.
ఒక నటుడు ఎన్ని రకాలుగా తెర వెనక తన యొక్క ఇది ఉంటుంది, రకరకాల ఫేజెస్ ఉంటాయి అన్నది చాలా చక్కగా చెప్పే సినిమా ఇది. ఒక ఆర్టిస్టు అని అనుకున్నాను, కానీ మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ ఆర్టిస్టు, ఆ రంగస్థల నటుడు గురించి చెప్పడానికి మీకు అన్ని అర్హతలు ఉన్నాయా అన్నప్పుడు నన్ను అంత పెద్దవాడిని చేయకుండా అనిపించింది.
అయ్యి
కానీ ఇప్పుడు మీరు కట్ చేసిన ఈ ప్రోమో నన్ను దృష్టిలో పెట్టుకుని మీరు కట్ చేశారు. ఇది ఎంత రిలవెంట్గా ఉందంటే, ఇన్ని రకాల పాత్రలు వేశానా, ఇన్ని వైవిధ్యమైనటువంటి కోణాల్లోంచి నన్ను నేను ఆవిష్కరించానా అన్నది నాకే వెరీ హార్ట్ టచింగ్గా ఉంది.
thank you అన్న, thank you.
కళ్ళు కూడా చెమరుస్తున్నాయి నిజంగా. అందరికీ వర్తించకపోవచ్చు, కానీ ఇది ఎండు చాలా దుర్భరంగా ఉంటుంది, ఎవరికి కానీ ఏకాకిని ఇలాంటివి అందరికీ వర్తించకపోవచ్చు. కానీ మన పూర్వకాలం నుంచి రంగస్థలానికి సంబంధించిన నటీనటులు చూస్తే కనుక ప్రదర్శన టైంలో కానివ్వండి, హైట్స్లో ఉన్నటువంటి ఫేజ్ కానివ్వండి, అంత బాగా కీర్తించబడతారు.
కొంతమందికి అండి, కొంతమంది.
కానీ అవన్నీ కూడా శాశ్వతంగా ఉండేవి కావు.
అవునండి,
ఇది వచ్చేసరికి, జీవితం వచ్చేసరికి నిజంగా కొంత దైన్యంగా అనిపిస్తుంది.
అవునండి, అవునండి.
అలాంటివి చూసినప్పుడు, అలాంటివి విన్నప్పుడు ఇది మోస్ట్ రిలవెంట్ పిక్చర్ అనిపిస్తుంది.
Thank you. Correct అండి.
చాలా మంచి ప్రయత్నం కృష్ణవంశీ, మీరు మన ప్రకాష్ రాజ్ కలిసి చేస్తున్నారు.
ప్రకాష్ రాజ్ ఆయన.
అండ్ ఇందులో బాగా ఒదిగిపోయే ప్రయత్నం 100% సఫలీకృతుడవుతాడు మన ప్రకాష్ రాజ్.
అవునండి అవునండి,
వాడు అత్యద్భుతమైన నటుడు, ఎలాగైనా ఒదిగిపోతాడు. దీనికి మీరు అనుకున్న ఈ క్యారెక్టరైజేషన్కి I think Prakash రాజే అప్రోప్రియేట్ పర్సన్, యాప్ట్ పర్సన్.
కరెక్ట్ అండి, యాప్ట్ అన్నది. అవునండి అవునండి
ఆడు అన్ని నవరసాలని పలికించగలడు, అత్యద్భుతంగా తెర మీద చూపించగలడు, రాణించగలడు.
అవునండి అవునండి. తర్వాత బ్రహ్మానందం కూడా ఒక వెరీ డిఫరెంట్ క్యారెక్టర్ చేస్తున్నారు.
డెఫినెట్గా చేస్తున్నారు.
1300 సినిమాలు చేశారండి ఆయన. ఏ సినిమాలో లేని ఒక క్యారెక్టర్ అండి, very very totally different character, చాలా బాగా చేశారు కూడానండి ఆయన.
okay okay.
Very impressive.
నేను Yeah నేను సినిమా అతనిది పాత్ర ఏంటో నాకు ఇంకా తెలియదు, కానీ అతను బయటికి కనపడనిది నా ముందు ఎన్నోసార్లు వన్ టు వన్ కూర్చున్నప్పుడు నటించి చూపించింది ఏంటంటే, లోపల ఒక ఆర్ద్రతోటి అమాయకం, వెర్రిబాగులతనం, బయట అందరూ ఆట పట్టిస్తుంటే తన మనోగతం ఎలా ఉంటుందని ప్రదర్శించిన తీరు అత్యద్భుతంగా ఉంటుంది.
అవును అవును, మీకు తెలుసు. అవునండి
అరే ఈ కోణం బ్రహ్మానందంలో ఉంటుందా అన్నంత బాగా చేశాడు.
అవునండి, అవునండి,
అది ఎప్పుడో సినిమాలో చూపించాలని ప్రయత్నం చేయాలనుకున్నాడు, కానీ తనని ఆ రకంగా కోరుకోరు కాబట్టి ఆ పాత్రలో అతనికి అవకాశం రాలేదు.
ఉందన్నా కుదరలేదు.
వచ్చుంటే కనుక అత్యద్భుతంగా ఉండేది. పరిపూర్ణమైనటువంటి నటుడిగా బ్రహ్మానందం మనం చూసేవాళ్ళం. ఆ ప్రయత్నం మీరు ఈ సినిమాలో చేశారు. అది చాలా మంచి ఇది అవుతుంది. ఇన్ని సినిమాలు చేసిన బ్రహ్మానందానికి, ఇన్ని రికార్డులు స్థాపించిన బ్రహ్మానందానికి ఈ సినిమా అన్నది మరో కోణంలో చూపించడం అనేది అతనికి దక్కిన అరుదైన గౌరవంగా నేను భావిస్తాను. అది కృష్ణవంశీ మీ ద్వారా లభించడం అనేది నిజంగానే వండర్ఫుల్.
Thank you, thank you.
అండ్ దీని పూర్తి సారాంశం నాకు తెలియదు. నేను ఎప్పుడు మీరు ఫస్ట్ టైం నన్ను ఇట్లాగా ఒక వాయిస్ ఓవర్ ఉంటుంది, ఈ ఇందులోని పాత్రల గురించి, సినిమా నటుడి యొక్క అంతర్గతం గురించి, లేకపోతే అంతర్ముఖ ప్రయాణం గురించి తెలియజెప్పేటటువంటి సిచ్యువేషన్ని మేము అనుకున్నాము. అది సినిమా ఎండ్లో ఉంటుందో బిగినింగ్లో ఉంటుందో నాకు తెలియదు, కానీ మీరు అన్నప్పుడు మీరే అప్రోప్రియేట్ చెప్పడానికి అన్నప్పుడు నాకంటే ఇంకా బెటర్ వాయిస్, ఇంకా బెటర్ పర్సన్స్.
ఏదో అనిపించి అసలు రాలేదన్న. ఫస్ట్ స్ట్రైక్ అయిందే మీ పేరు స్ట్రైక్ అయింది. నేను ఆయనతోటే చేయించాలి అన్నయ్యతో అని. కాకపోతే మీ దగ్గర రావడానికి మీరు ఎప్పుడు చేయలేదు, ఏమంటారో అని భయపడుతూనే వచ్చా.
కృష్ణవంశీ, నీకు నేను ఏమనేది ఆ డౌట్ ఎందుకు వచ్చింది అసలు?
బట్ ఇమ్మీడియట్గా అసలు అయ్యో
ఏది నీ మీద నాకు ఉన్నటువంటి రెస్పెక్ట్ కానీ ఆ ప్రేమ కానీ డెఫినెట్లీ మీరు ఏదనుకున్నా సరే ఆలోచించే అంటారు, అనాలోచితంగా అనరు.
అయ్యో, thank you అన్నయ్య, thank you
ఆలోచించి మీరు అన్నదానికి ఆమోదం ఎస్ అంట తప్ప వేరే ఇదిగా
అని అంత ఫాస్ట్గా ఇమ్మీడియట్గా అదే రోజు చేస్తారు మీరు, అది షాకింగ్ అని అసలు.
అంటే ఎందుకు ఆలస్యం. నేను మీరు నాకు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు నేను టోటల్ ఇన్వాల్వ్ అయిపోయాను. కళ్ళు చెమర్చేలాగా మీరు నాకు ఎక్స్ప్లెయిన్ చేయటం అన్నీ పక్కన పెడితే ఎందుకో తెలియకుండా నాకు తెలిసినటువంటి ఎంతోమంది మహానటులు, నటీమణులు వీళ్ళందరూ నాకు లోపల మెదిలేరు.
ఎక్కడి నుంచి మన పూర్వ మద్రాస్ నుంచి మహామహానటులు అంటే సావిత్రి గారు కానివ్వండి, నాగభూషణం గారు, అలా అంటే పేర్లు చెప్పలేను కానీ చాలామంది, మన రాజుబాబు గారు, వీళ్ళందరూ కూడా అసలు ఎలాంటి అద్భుతమైన జీవితం అనుభవించారు.
మద్రాస్ నుంచి. ఉమ్, ఉమ్, అవును. ఆ, ఉమ్, అవును.
లాస్ట్కి వచ్చేసరికి కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వచ్చినాయి.
ఉమ్, అవునండి.
సో వాళ్ళ నుంచి మేము అందరం నేర్చుకుని ఈ రోజున ఎంతో కొంత అలాంటి పరిస్థితి, దీన పరిస్థితి, దీనావస్థితి మాకు లేకుండా మేము చేసుకోగలేము మా యొక్క ఇది.
రాకూడదు.
అండ్ ఎలాగా ఉండాలో ఎలా ఉండకూడదో కూడా వాళ్ళ నుంచే మేము నేర్చుకున్నాం. మీరు చెప్పినప్పుడు ఇది కరెక్టే కదా, మనం జాగ్రత్త పడకపోతే ఇది ఈ యొక్క కీర్తి కిరీటాలు శాశ్వతం కాదు అనే భావం మాకు వచ్చింది.
గ్రేట్.
అండ్ మీరు అందులో ఈ కథలో ఒక నటుడి యొక్క ఒంటరితనం గురించి మీరు చెప్పినప్పుడు ఎస్, అలాంటి ఫేజ్ మాకు కూడా ఒక్కోసారి తారసపడుతుంటుంది. అందులో పూర్తిగా ఇన్వాల్వ్ అయిపోయి నేను చెప్పడానికి మీరు అడగగానే ఫస్ట్ కొంచెం నన్ను అనుకుంటారు, నాకంటే ఇంకా బెటర్ పీపుల్ ఉన్నారు కదా, నాకంటే బెటర్ వాయిస్తో ఉండేవాళ్ళు ఉన్నారు, నాకంటే ఎక్స్ప్రెసివ్ ఎవరైనా చెప్తారు అని అంటే చెప్పినా కానీ కంప్లీట్ పర్సోనా అన్నది చెప్పే అర్హత కానివ్వండి, ఆ యొక్క మెచ్యూరిటీ కానీ మీకే ఉందన్నయ్య, మీరు చెప్పాలని మీరు అన్నప్పుడు I couldn't say no, yes అని.
అవునండి, అవునండి. అవును. లేదు, ఇంపార్టెంట్. అవునండి, అవును.
బట్ చెబుతున్నప్పుడు మాత్రం నేను కంప్లీట్ ఓన్ చేసుకుని నా స్టోరీ, నా అంతర్గతం, నా మనోగతం అని చెప్పి అని అనుకుంటూ నేను చెప్పగలిగాను. మేబీ అదేనేమో ఇళయరాజా గారు చాలా బాగా చెప్పాడు అన్నప్పుడు I felt so happy because ఆయన
ప్లే చేయించారు. అవును, అవునండి, అవునండి. ఆయన చాలా ముచ్చటపడ్డారండి. ఆయన జనరల్గా ఎప్పుడు మీకు తెలుసు కదా, ఆయన ట్యూనిస్తే మనం పాట రాయించాలండి.
ఇది అలా కాదు.
అలాంటిది మనమే పాట రాయించి ఆ పాట లిరిక్స్ కూడా అది మన ఈ షాయరీ లిరిక్స్ పంపించారండి ఆయనకి. ఎవరితో చెప్పిస్తున్నావు అని అడిగారండి. ఇట్లా అన్నయ్య చిరంజీవి గారితో అంటే, అయితే ఆయనతో చెప్పించేయమని, ఆయన ఏమనుకుంటారో అది చెప్పించేయమని, ఆ తర్వాత మ్యూజిక్ చేద్దామని ఆయన అంటాం.
ఓ
అంటే ఆయన అంత ఎక్సైట్ అయ్యారండి. సో చిరంజీవి గారు అయితే మనం ఏం చెప్పక్కర్లేదు, ఆయన చెప్పించి తర్వాత తర్వాత చేద్దామని అన్నారు అని బ్రహ్మాండమైన మ్యూజిక్ చేశారండి తర్వాత.
చాలా అంటే ఎంత ఆయనకి ఎక్స్ప్రెషను మనది మల్టీఫోల్డ్స్ ఎన్హాన్స్ అయిపోయింది ఆయన ఇచ్చినటువంటి ఆర్కెస్ట్రైజేషన్.
అవునండి, అవును, అవునండి,
ప్లస్ స్టేజ్ మీద ఏమేమి ఇన్స్ట్రుమెంట్స్ వాడతారో అవే తప్ప ఏది ఎలక్ట్రానిక్ ఇన్స్ట్రుమెంట్ నాకు ఒక్క సౌండ్ నాకు ఇది వినపడలేదు.
అవునండి. వైపు వెళ్ళలేదండి. అవునండి, అవునండి.
ఆ హార్మోనియా అనేది ఆ పూర్వకాలంలో స్టేజ్ ముందు కూర్చుని వాళ్ళు వాయిస్తారు కదా, అది ఎంత ఇదిగా ఉందంటే ఆ టైంకి మనం వెళ్ళినట్లుగా అనిపిస్తుంది.
ఉమ్. అవును.
And great hats off to Ilaiyaraaja గారు.
లక్ష్మీ భూపాల్ కూడా చాలా బాగా ఇమ్మీడియట్గా యాక్షన్.
ఎస్, నాకు తర్వాత తెలిసింది, మీరు ఫస్ట్ టైం నాకు వినిపించినప్పుడు ఎవరు రాశారు ఏమిటి అని పెద్ద అడగలేదు నేను. కానీ ఒకటి రెండు సార్లు చదువుతుంటే ఎంత అర్థోక్తిగా రాశారు, ఎవరు అంటే నా ఉద్దేశం మీరే రాస్తుంటారని పెద్ద అడగలేదు నేను.
అవును, అవునండి.
తర్వాత మీరు చెప్పారు ఇది లక్ష్మీ భూపాల్ రాశారని.
ఉమ్, అవునండి.
ఆ తర్వాత అతను నా సినిమాలో కూడా గాడ్ ఫాదర్లో కూడా తనే చేశాడు.
గాడ్ ఫాదర్కి రాశాడు కదండి
మంచి రైటరు, మంచి రైటర్, మంచి స్పార్క్ రైటర్.
మంచి స్పార్క్ ఉన్న రైటర్ అండి, మంచి హార్ట్ ఉన్న రైటర్ అండి. ఎందుకంటే తన నటుడు కాదండి, నేను నటుడిని కాదండి. మేము రఫ్గా కూర్చుని ఏదో ఇలా ఇలా ఏంటది ఇలా ఏంటది ఇలా ఏంటది అంటే దానికి అంత గొప్పగా అక్షర రూపం ఇచ్చి మీలాంటి ఒక శిఖరాన్ని కదపటం ఇది కరెక్ట్ కదా అని అనిపించడం అది గొప్ప విషయం అన్నారు.
ఫస్ట్ కట్లో మీరు నా గురించి నా రకరకాల పిక్చర్స్లో నుంచి, రకరకాల సిచ్యువేషన్లో నుంచి నా పిక్చర్స్ అని తీసి ఎడిట్ చేసి కట్ చేసింది.
కట్ చేశాను నేను,
ఎంత అంటే ఇన్ని పాత్రలు చేశానా, ఇన్ని షేడ్స్ ఉన్నాయా నాకు, ఇన్ని రకాలుగా ఉన్నాయి, ఇంత ట్రావెల్ ఉందా.
చేశాను.
But God is so great, even now still I'm going strong అన్న వాళ్ళ పొజిషన్ రావడం అనేది చాలా సంతోషం అది.
అవును అవునండి, అవును. అది కేవలం మీ హార్డ్ వర్క్, మీ డెడికేషన్ అన్న.
యా,
అది చాలా మందికి ఎగ్జాంపుల్ అండి. మీరు రోల్ మోడల్ ఊరికనే కాదండి, కేవలం ఒక ఇమేజ్గా కాదండి, ఒక పర్సనాలిటీగా కూడా మీరు ఫస్ట్ నుంచి మెయింటైన్ చేసిన విధానం, మీ లైఫ్ స్టైల్ కానీ, హెల్పింగ్ నేచర్ కానీ, కబుక్కున ఒక ఇది రావటం కానీ, అది రోల్ మోడల్ అండి.
అది అంటే నేను ఏది శాశ్వతం మనకి అని ఆయన ఆలోచిస్తే ఈ కీర్తి శాశ్వతం కాదు, ఈ సినిమా గ్లామర్ శాశ్వతం కాదు, వ్యక్తిత్వం శాశ్వతం అన్నది నేను స్ట్రాంగ్గా నమ్మి దాన్ని మలుచుకోవటానికి, దాన్ని శాశ్వతంగా నిలుపుకోవడం కోసం నేను చేసే ప్రయత్నాలు కృష్ణవంశీ నిజం చెప్తాను.
అది ఫాలో అవ్వాలండి.
ఇక నాకు భగవంతుడు అన్నీ ఇచ్చేసాడు.
గొప్ప విషయం.
ఇక ఫర్దర్గా నేనే నా ఫ్యామిలీకి ఏంటి, నా బిడ్డలకి ఏంటి అని చూసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు కూడా అత్యద్భుత స్థాయిలో ఉన్నారు.
అవును
I'm very happy. ఇంకా వ్యక్తిగతంగా నేను ఏమిటి అనేది, జనరల్గా ఆర్టిస్ట్కి their image is a larger than their life అని అంటారు.
అవును అవును.
దాన్ని నేను తిరగరాయాలనుకుంటున్నాను.
రాశారన్న, రాశారు.
చిరంజీవి వ్యక్తిత్వం, personal life is larger than movie life, stardom అనేది.
oh great గ్రేట్ అన్న,
దాన్ని డామినేట్ చేసే విధంగా నా వ్యక్తిత్వాన్ని మలుచుకోవడం కోసంగా నేను నిత్యం ప్రయత్నిస్తుంటాను. దానిలో కృతకృత్యుని అవటం కోసంగా నేను నా ప్రయత్నం జరుగుతూనే ఉంటుంది. అందుకనే ఈ సామాజిక సేవలు కానీ ఇవన్నీ ఇంక పెద్ద ఎత్తున చేస్తాను.
100% thank you అన్న.
ఇది ఓన్లీ బిగినింగ్ అనుకుంటున్నాను నేను. ఎస్, నా కోసం నేను చూసుకున్నాను, అందులో నా స్వార్థంగా నేను ప్రయత్నం చేశాను, నాకేంటని ఆలోచించాను, నా కుటుంబానికి ఏంటని ఆలోచించాను, చాలు. ఆ భగవంతుడు దయామయుడు, నాకు అనుకున్న దానికంటే ఎక్కువ ఇచ్చాడు.
ఇప్పుడు
ఇప్పుడు అట్ this juncture ఇంకా నాకు అంత స్ట్రాంగ్గా ఇమేజ్ ఇచ్చి అంత బాగా నేను ఇంకా తెర మీద ఆదరింపబడటానికి కూడా దోహదపడినందుకు మీలాంటి డైరెక్టర్స్ అందరూ నాకు మంచి కథలతోటి ముందుకు రావడం అనేది నేను అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. ఈ వచ్చినదంతా కూడా నేను తిరిగి ఎలాగా ఈ సమాజానికి లేదా ఇవ్వాలని ఇస్తూనే ఉంటాను.
ఇస్తున్నారు, చాలా ఇచ్చారన్నయ్య, ఇంకా చాలా ఇస్తున్నారు అన్నారు.
ఇచ్చింది చాలా తక్కువ, ఇంకా చాలా ఇవ్వాల్సింది చాలా ఉంది. I have plans.
Thank you అన్న, thank you.
<laughs> And ఈ సినిమా డెఫినెట్గా నేను ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తాను, ఎప్పుడు చూస్తానని.
కాపీ రాగానే చూపిస్తున్నాను.
ప్లీజ్ చూడాలి. అండ్ కృష్ణవంశీ, మీరు you are a creative director అని మీకు ఆల్రెడీ పేరుంది, చేస్తారు, ఎంతో తపన పడతారు.
నా ఉద్దేశంలో ఇంకొంచెం మీ పేస్ పెంచాలన్న ఉద్దేశం, మరిన్ని వెరైటీ కథలతోటి ముందుకు రావాలి.
చేస్తానన్న, చేస్తానన్న.
అండ్ ఈ కమర్షియల్ చట్టం నుంచి వ్యతిరేకంగా, సారీ, వ్యత్యాసంగా ఉండటం కోసం మీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. బట్ ఎట్ ఈ కమర్షియల్ ఫార్ములాను కూడా మీరు దృష్టిలో పెట్టుకుని మంచి కథలు చేసి, నాకు ఇష్టమైన డైరెక్టర్లో మీరు ఎప్పుడు మనం కలిసి చేయలేదు కానీ
అవును, లేదు చాలాసార్లు మీరు
చరణ్ చెప్పాను, చరణ్ నువ్వు తనతో చేయాలి చరణ్, డిఫరెంట్గా మనల్ని ప్రొజెక్ట్ చేస్తారు, మనకి ఒక మొనాటిని అన్న ఫీలింగ్లో తన దగ్గర చేసే వ్యత్యాసమైన క్యారెక్టర్స్ తోటి మనం ఆవిష్కరించడం అవుతామని చెప్పినప్పుడు ఆ గోవిందుడు అనే సినిమా మనం చేయడం జరిగింది.
గోవిందుడు అవునండి, అవునండి.
అది నా ప్రయత్నం.
Thank you అన్న, thank you for that also.
Please please. అది తను కూడా చాలా
అంటే అలాంటి టైంలో మీరు ఇచ్చిన ఒక ప్యాట్, ఒక సపోర్టు చాలా గొప్ప ఇది.
అసలు మీలాంటి వాళ్ళు మీరు ఆ డిఫరెంట్ సబ్జెక్టు దొరికేంత వరకు, మీరు అనుకున్న సబ్జెక్ట్ దొరికేంత వరకు ముందుకు రారు. మీరు ముందుకు వస్తే కనుక దొరుకుతాయి సబ్జెక్ట్స్ అని నా భావం. కొంచెం మీ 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 వైశాల్యం పెంచుకోవాలి, మీ దృక్పథం పెంచుకోవాలి, మీ పర్సెప్షన్ కొంచెం వేరే వెడల్పు చేసుకోవాలన్న ఉద్దేశం.
చేస్తానన్న, చేస్తాను, చేస్తానన్న, చేస్తాను.
సో that welcome చేయండి. ఇప్పుడు మాలాంటి కూడా అవకాశాలు వస్తుంటాయి. Very happy. And ఈ సినిమా రంగమార్తాండ డెఫినెట్గా వైవిధ్యంగా ఉంటుంది.
Thank you అన్న.
అందులో మనం మన ప్రకాష్ రాజ్ యొక్క విశ్వరూపం, నట విశ్వరూపం చూస్తాము. అండ్ దర్శకపు విలువకు సంబంధించి మీరున్నారు కాబట్టి డెఫినెట్గా ఇది ఆద్యంతం ఇంట్రెస్టింగ్గా మీరు ప్రజెంట్ చేసుకుంటారు ఆకట్టుకోవడానికి.
బాగా వచ్చిందన్న, బాగా వచ్చిందన్న.
ఆల్ ఎమోషన్స్ ఉంటాయి అన్నారు. ఎస్. అండ్ then మనోడు
బ్రహ్మానందం గారు ప్లస్ రమ్య కూడా ఒక మంచి క్యారెక్టర్ చేసింది.
బ్రహ్మానందం బ్రహ్మానందం అసలు నాకు బ్రహ్మానందం అనగా నవ్వొస్తుంది, కానీ ఈ సినిమాలో నవ్వించడం కంటే కవ్వించడం కంటే హృదయంగా ఉండి హృదయాల్ని తాకుతాడు.
నవ్వించడండి అసలు. అవునండి, అవునండి, అవునండి.
అది వెరైటీగా ఉంటుంది బ్రహ్మానందం నుంచి. అలాగే లక్ష్మీ భూపాల్లో తన రచనతోటి అండ్ కాంప్రహెన్సివ్గా అంత ఎన్హాన్స్ చేయడానికి, మరో స్థాయికి దీన్ని తీసుకువెళ్ళటానికి ఇళయరాజా గారి గొప్ప లెజెండరీ పర్సన్ మీకు సపోర్ట్గా ఉండటం అనేది కూడా వండర్ఫుల్.
అవును, అవునండి.
అండ్ దీన్ని ఆదరించడానికి ఆడియన్స్ కూడా ముందుకు వస్తారు, ఆదరిస్తారు. మంచి విజయవంతం అవ్వాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. All the very best, all the very best.
Thank you so much అన్న, thank you so much అన్న, thank you.
Good luck, good luck, good luck.